నందమూరి నటసింహం బాలకృష్ణ నటిస్తున్న latest movie డాకు మహారాజ్. భారీ అంచనాలతో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. సంక్రాంతి కానుకగా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. అనుకున్న విధంగానే భారీ రెస్పాన్స్ అయితే ఈ సినిమా ఆ తీసుకొచ్చింది. ఆ తొలి షో నుండే పాజిటివ్ టాక్ తో దూసుకుపోగా సంక్రాంతి రేసులో బాలయ్యను డాకు మహారాజ్ నిలబెట్టిందనే చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రొడ్యూసర్ Naga Vamsi డాకు మహారాజ్ కలెక్షన్స్, telangana లో బెనిఫిట్ షో రద్దుపై షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. బాలయ్య బాబు హీరోగా యంగ్ డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా డాకు మహారాజ్. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ సినిమాను భారీ బడ్జెట్ తో సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై ప్రొడ్యూసర్ నాగవంశీ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో బాలకృష్ణ సరసన శ్రద్ధ శ్రీనాథ్, ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్స్ గా నటించారు. అలాగే చాందిని చౌదరి గెస్ట్ రోల్ నటించింది. ఇక bollywood బ్యూటీ ఊర్వశి రౌతేలా ఓ స్పెషల్ సాంగ్ లో బాలయ్యతో కలిసి ఆడి పాడింది. అనుకున్న విధంగా డాకు మహారాజ్ కు పాజిటివ్ టాక్ రావడంతో సక్సెస్ మీట్ ని movie టీమ్ నిర్వహించింది. ఈ ప్రెస్ మీట్ లో నిర్మాత నాగవంశీ మాట్లాడుతూ డాకు మహారాజ్ కలెక్షన్స్, telangana లో బెనిఫిట్ షో రద్దు, సక్సెస్ ఈవెంట్, ప్రీక్వెల్ వంటి విషయాలపై మాట్లాడారు. తొలుత సక్సెస్ ఈవెంట్ గురించి ప్రొడ్యూసర్ నాగవంశీ మాట్లాడుతూ డాకు మహారాజ్ సక్సెస్ ఈవెంట్ ను అనంతపురంలో ఈ వారం రోజుల్లోనే నిర్వహిస్తామని ప్రకటించారు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ కావడంతో అక్కడి అభిమానులు తీవ్ర నిరాశకు లోనయ్యారని, దీంతో ఈ సినిమా సక్సెస్ ఈవెంట్ ను అనంతపురంలో నిర్వహించాలని బాలకృష్ణ డిసైడ్ చేశారని తెలిపారు. డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను అనంతపురంలో జనవరి తొమ్మిదిన నిర్వహించాలని ప్లాన్ అయితే చేశారు. కానీ తిరుపతిలో కూడా ఈవెంట్ రద్దయింది. ప్రస్తుతం సినిమా పాజిటివ్ టాక్ అందుకోవడంతో సక్సెస్ ఈవెంట్ ను అనంతపురంలో నిర్వహించాలని డిసైడ్ అయినట్లు movie మేకర్స్ ప్రకటించారు.